శ్రీ సాయిరామ్. పంతొమ్మిది జూలై నెల సనాతన సారథి నుండి చతుర్వేదుల నరసింహశాస్త్రి గారు రాసినటువంటి ప్రభువే నిత్యానందదాయి అనేటువంటి టైటిల్ కింద పద్యం మనకి చదువుకుందాం. సాయిరామ్. హృదయ మందిర రత్నదీపమే సాయి, హృదయ మందిర రత్నదీపమే సాయి, బ్రతుకులో విరిసేను హాయి, మృదు భావనా తల్పశాయి, బెదిరేటి మనుగడకు స్థాయి. వదిలితే నా స్వామి చేయి, వదిలితే నా స్వామి చేయి, జగతి పెను చీకటుల రేయి, ప్రణతులే ప్రణయ మధుపాయి, ప్రభువే నిత్యానందదాయి, ప్రభువే నిత్యానందదాయి. సర్వము నీ వంటి నోయి, సర్వము నీ వంటి నోయి, నీవు లేని మనసురాయి, పతితుడను నిరసింపకోయి, పతితుడను నిరసింపకోయి, పాదరజమే చాలు సాయి. తలలోన కోరికలు వేయి, తలలోన కోరికలు వేయి, అంతు దొరకని పాడునోయి, అంతు దొరకని పాడునోయి, విడువనికని అడుగుదోయి, విడువనికని అడుగుదోయి, అవ్యయానంద సంధాయి, అవ్యయానంద సంధాయి. చతుర్వేదుల నరసింహశాస్త్రి. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.